Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో గుప్త సామ్రాజ్యానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సముద్రగుప్తుడు పద్దెనిమిది ఆటవిక రాజ్యాలను, ఐదు ఈశాన్య రాజ్యాలను ఓడించినట్లు పేర్కొన్న శాసనం ఏది? ఆన్సర్ అలహాబాద్ శాసనం. అలహాబాద్ శాసనం ప్రకారం సముద్రగుప్తునిచే ఓడించబడిన దక్షిణ దేశపు రాజులు ఎంతమంది? ఆన్సర్ పన్నెండు మంది. సముద్రగుప్తుని చేతిలో ఓడిన వేంగి పాలకుడు ఎవరు? ఆన్సర్ హస్తివర్మ. తన విజయాలకు గుర్తుగా అశ్వమేధ యాగం చేసిన మొదటి గుప్త చక్రవర్తి ఎవరు? ఆన్సర్ సముద్రగుప్తుడు. సముద్రగుప్తుడు భూమిపై నడయాడే దైవమని ప్రశంసించిన శాసనం ఏది? ఆన్సర్ అలహాబాద్ శాసనం. శాసనపరంగా సముద్రగుప్తుని తదనంతరం సింహాసనం అధిష్ఠించింది ఎవరు? ఆన్సర్ రెండవ చంద్రగుప్తుడు. సాహిత్య ఆధారాల ప్రకారం సముద్రగుప్తుని తర్వాత సింహాసనం అధిష్ఠించింది ఎవరు? ఆన్సర్ రామగుప్తుడు. పశ్చిమ భారత ప్రాధాన్యాన్ని గుర్తించి రాజధానిని ఉజ్జయినికి మార్చిన గుప్తరాజు ఎవరు? ఆన్సర్ రెండవ చంద్రగుప్తుడు. సింహం గుర్తుతో పాటు రెండవ చంద్రగుప్తుని బంగారు నాణేలపై గల పేరు? ఆన్సర్ సింహ విక్రమ. కుమారగుప్తునికి గల బిరుదు ఏమిటి? ఆన్సర్ మహేంద్రాదిత్య. మొదటి కుమారగుప్తుడు ఎవరి భక్తుడు? ఆన్సర్ కుమారస్వామి. కుమారగుప్తుడు విడుదల చేసిన నాణేలపై గల దైవం ఎవరు? ఆన్సర్ కార్తికేయుడు. సముద్రగుప్తుడు సింహాసనం అధిష్ఠించినది? ఆన్సర్ క్రీస్తు శకము మూడు వందల ముప్పై ఐదవ సంవత్సరం. స్కందగుప్తుడు ఎవరి భక్తుడు? ఆన్సర్ విష్ణు భక్తుడు.
వారసత్వ తగాదాలు, హునుల దండయాత్ర వల్ల పతనమైన సామ్రాజ్యం ఏది? గుప్త సామ్రాజ్యం. నారద స్మృతి, బృహస్పతి స్మృతులు ఎవరి పాలనకు ఆధారాలు? ఆన్సర్ గుప్తులు. గుప్తుల పరిపాలన వ్యవస్థలో ప్రత్యేకత ఏమిటి? ఆన్సర్ వికేంద్రీకృత పాలన. గుప్తుల యుగంలో రాజరికం ఎలా ఉండేది? ఆన్సర్ వారసత్వంగా. గుప్తుల కాలంలో మంత్రి మండలిలోని సభ్యులను ఏ విధంగా నియమించేవారు? ఆన్సర్ వారసత్వంగా. గుప్త యుగంలో యుద్ధము పేరు ఏమిటి? ఆన్సర్ సంధి విగ్రాహక. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.